వెళ్ళే ప్రతిసారి ఇది ఒక భారం నాకైతే, మస్తు ఇదైపోతా ఉంటుంది పానం అంతా. ఇంకా రేపటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇక్కడ బిక్కు బిక్కు అని ఇద్దరే, నా బిజీ స్కెడ్యూల్ నాకు స్టార్ట్ అయిపోతుంది.
Hi friends, welcome back to my channel. ఇంకా పండగ సెలవులు అయితే అయిపోయినాయి, ఇంటికి బయలుదేరాల్సిన టైం వచ్చేసింది అనమాట. వెళ్ళే ముందు లాస్ట్ టీ అనమాట గేదె పాలతోని. మళ్ళీ అక్కోడైతే పడుకున్నాడు, ప్రిన్స్ అమ్మాయి పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళింది. లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాము. ఇదిగోండి మా అమ్మ కూడా చాయ్ తాగుతుంది. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినాక గ్లాసులు అప్పులు వేసుకుని వస్తుంది. ఇప్పుడైతే వద్దన్నాను, కానీ నేను వద్దంటగా.
టిఫిన్లో పెడుతుంది, టిఫిన్లో పెడుతుంది.
లేదు, అప్పలు సర్దుతలే. ఇదిగో చెప్పిన గ్లాసులు వేసుకొచ్చేటాను.
నీ కళ్యాణ్
రెండు స్పూన్లు ఎందుకు తెచ్చుకునేది?
నీకే లేవే, నీకే. అంటే ఏంటంటే మామిడికి టీవీ లేదు, మామిడికి టీవీ లేదంటే.
ఇయ్యను.
సో అత్తమ్మతో వీడియో ఏమైంది?
ఈసారి ఈసారి మా అమ్మ అటు వచ్చినప్పుడు ఆ వ్లాగ్ అయితే తీస్తాను డెఫినెట్లీ. నాకు వద్దు
ఈ యొక్క బుక్క తినే తిందురా.
ఒక బుక్క ఒక బుక్క.
ఇల్లు లాస్ట్
నాకు కోళ్ళు చచ్చిపోయినాయి అన్న బాధతో నాకేం తినబుద్ధి కావట్లేదండి.
ఎన్ని మొత్తం ఎనిమిది కోళ్ళు.
లేచేసరికి తొమ్మిది
తొమ్మిది
నిన్న ఒకటి, ఇవాళ ఒకరోజు ఎనిమిది.
తొమ్మిది కోళ్ళు అండి. ఒక్కొక్కటి ఒక పావు కేజీకి తక్కువ కేజీ ఉన్నాయి, ముప్పావు కేజీ ఉన్నాయి కోళ్ళు.
మూడు వేల వస్తుంది.
మూడు వేలు ఉన్నట్టు కాదు, మూడు వేలు పోయినాయి.
మూడు వేలు అట్ట పోనీ కానీ ఇక వచ్చినప్పుడల్లా కోసుకుని పప్పు చేద్దాం.
అన్ని సర్దమని వెళ్ళిపోమంటున్నావుగా అమ్మమ్మ. అంతేలే, మేము ఉండకూడదు, మేము లేకపోతే హ్యాపీగా ఉంటావు.
ఏ చీ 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 చీ
అంతేలే.
అంత కాదమ్మో, మీరు లేకపోతే ఏమిలే. మా ఇల్లు ఇవాళ ఎట్టుంటుందో చూడరాదు.
ఆ మీ ఇల్లు చాలా హ్యాపీగా ఉంటుంది,
హ్యాపీగా ఉండదమ్మా. నేను వచ్చినప్పుడు మీకు ఎట్టుంటది? మంచిగా ఉంటుందా? ఎట్టుంటుంది చెప్పు, నువ్వు చెప్పు. అది చెప్పినాక నాకు చెప్పు సమాధానం. నేను ఉండి ఉండొస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది? అనిపించదు, ఎవరికైనా అనిపించదు.
మరి అప్పలు పెట్టిమంటే కవర్లో పెట్టిస్తా అంటున్నావు.
ఏం అనలే. మరి మళ్ళా పిండి కట్టి
ఫ్రెండ్స్, ఇది చాలా అన్యాయం ఫ్రెండ్స్,
అన్నానం
అన్యాయం.
అన్యాన్యం కాదురా, అన్యాయం.
ఆహా, ఇది ఇందాక నుంచి జోక్ మాట్లాడా, సారీ.
అమ్మో.
ఈ ఇది ఉంటుంది కదా, కవర్లో పెట్టిస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా అన్యాయం.
అన్యాయం అన్యాయం.
డబ్బాలో పెట్టడానికి
ఏ
డబ్బాలు తీసుకుపోతే మళ్ళీ మనం ఇయ్యట్లేదు కదరా, అందుకే.
మళ్ళా తేవాలి.
తెస్తాంలే.
ఎట్లా మళ్ళీ అలా కలిపితే ఎట్లా? కవర్లో పెట్టి పెట్టనా? కాదమ్మా, ఇళ్ళ పెడతా, మళ్ళీ ఇళ్ళ పోతే అడుక్కు పడతాయి కదా మీకు, చిల్లం కొలం తీసుకోవడానికి రాదు. పోయినా బుజ్జి ఇట్లా పెట్టినా
పోయి పోయి.
ఏం కాదమ్మా.
ఫ్రెండ్స్ నేను వద్దన్నా కూడా పెట్టింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ.
మంచిగా రోజు ఇన్ని వేసుకొని తిండ్రి, ఆగం చేయకు, మంచిగా తిండ్రి.
స్టార్ కూడా పెట్టు. కార్ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా బప్ప.
కారు తుడుస్తున్నా అండి. మరి ఇక్కడ ఏ వాడకం ఉండదుగా. ఇదిగోండి ఇలా దుమ్ము దుమ్ము పట్టేసింది, ఇలాగా తుడుతున్నా మరి అగ్లీగా ఉందని.
బా
పట్టుకో. దుమ్ము రోడ్డు పక్కనే ఉంటుంది కదా, మస్తు దుమ్ము.
ఫ్రెండ్స్ అమ్మమ్మ అయితే అమ్మమ్మ అయితే ఏదో ఒకసారి చూపించుగా. అమ్మమ్మ అయితే మమ్మీకి నూనె రాసి మసాజ్ చేసి దువ్వెనతో దువ్వె దువ్వెన దువ్వెనతో జుట్టేసింది. మ్యాంబో మేము లేమమ్మి, మేము లేనని బాధపడబాకే.
ఓ పరమాకే చిన్న తల్లి బుద్ధి మాటలే. బో అమ్మా సురుకు పుడుతుంది తల. అమ్మా అమ్మా పలస పలస పెడితే
నే వారానికి ఒకసారన్నా నూనె మంచిగా పెట్టుకుంటా పెట్టుకుంటా కానీ
అమ్మో అమ్మో
నువ్వు కూడా నాకు అలానే చూస్తావా?
నీకు సందు దొరికిందారా ఇప్పుడు?
అంతేగా కదమ్మా.
బో ఓమా
తాత చెప్ప చల్లని కదా.
నాకంటే డెలివరీ లేని కాంచి తల పచ్చి పుండు అయిపోయింది. కొంచెం ఇట్లన్నా సురుకు నొప్పి వస్తుంది.
నువ్వు
అంతకుముందు ఏమన్నా నడిచేటోళ్ళమా ఏంది? ఎంతెంత
అరసుడు కాదు కానీ నువ్వు నువ్వు చక్కగా గుడ్డ కట్టక, దూదులు పెట్టక, అది ఎక్కువ
దానికి తలకు సురుకు నొప్పి సంబంధం ఏంటి?
ఉంటుంది, ఎందుకుండదు, ఎవరినైనా అడుగు.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా డెలివరీ ఉంటే మాత్రం బాలింతలు మంచిగా తలకు కట్టు కట్టుకోండి, దూదులు పెట్టుకోండి, నడుం కట్టు కట్టుకోండి. ఓమ్మా నొప్పి వస్తుంది మా.
ఏది కట్టుకోకుండా ఉండ్రు, మంచిగా ఉంటుంది. మేము అలాగా.
నేను మంచిగానే కట్టుకున్నా, స్టైల్ కొట్టకు.
ఫ్రెండ్స్, మా మమ్మీ మంచిగానే కొట్టుకుంది. ఇవి కావాలని వీడియోలో ఎగస్టాల్ చేస్తుంది.
లేదు ఫ్రెండ్స్, నా
పెన్సా? పెన్స్ కాదు ఫ్రెండ్స్,
అమ్మమ్మ ఏముంది
పెన్స్.
పెన్స్
ఇప్పుడు ట్రెండ్ రా పెన్స్.
ఫ్రెండ్స్ ట్రెండ్. ఆ పలస పలస పెట్టే మళ్ళీ పోగానే తలస్నానం.
పాపా రెండు సైకిళ్ళు తీసుకుని వెళ్ళాం.
ఒకటే
రెండు రెండు.
ఏంది
సరే, ఏది తీసుకుని వెళ్ళాం ఒకటిలో?
ఇదే ఇదే.
కొత్తదా?
అబ్బో నాగు నాగు ఒక బుడ్డ బకెట్ల గిన్నె నీళ్ళు ముంచి దుడ్డకు పెట్టాయా, మర్చిపోయినా అప్పటి కాంచి. దానికి
పాప
దీనికంటే బకెట్లోనా? ఇది వైట్ బకెట్.
అట్నే నీ ప్రిన్స్కి కూడా పెట్టు.
మా నీకు సపోర్ట్ చేసా చూడు, నన్ను నేను కొట్టుకోవాలి.
బావా వీళ్ళిద్దరికి ఒకే బకెట్లో పెట్టవే. మ్యామ్ నీ ఫ్రెండే
అమ్మ వాళ్ళని సపోర్ట్ చేస్తే నిన్నే అంటున్నారా? అయ్యయ్యో
కాదు బావా, మ్యామ్ ప్రిన్స్ అమ్మ ఫ్రెండ్సే, అందుకే ఇద్దరు ఒక బకెట్లో.
అవునా?
నువ్వు
కొద్ది మూతులు కూడా కలుస్తాయే.
అబ్బా గురిక్కలు ఎక్సావు కానీ దాహం వేస్తుంది అనుకుంటా బాగా.
మర్చిపోయినా.
మనవరాళ్ళ సంబరమే సరిపోతుంది నీకు. ఇంక రేపటి నుంచి మేము పోయిన తర్వాత అదే నీకు గతి కదా. అదే నీ మనవరాల మనవడే.
మనవరాలే
వాళ్ళైతే మనవరాళ్ళు వస్తే సంతోషం, వీళ్ళైతే మనవరాళ్ళు వద్దు, మనవాళ్ళు కావాలి.
ఏమో ఎవరో ఒకరు.
ఇప్పుడు రాకిదే పెట్టా.
అమ్మ మాతో పాటు రారాదు కార్లోనే కానీ.
ఎవరు నేనా? వామ్మో,
ఎందుకు వామ్మ ఏం ప
ఎక్కడ గిన్నెలు అక్కడ, నేను ఎట్లున్నా మళ్ళా పొలంలో పిండేసినాక నన్ను వచ్చినాయి.
లోపలికి లోపలికి
ఇంకా
పొలంలో పిండి మొన్ననే వేసిండుగా బాప, మందు కొట్టిండుగా, మళ్ళీ పిండి ఏంది?
ఆరింది అది చల్లగుందా?
మళ్ళీ ఇప్పుడు పిండి బత్తాలు తెచ్చేయాలి. ఇక ఇవాళ అటు ఇటు మిమ్మల్ని వదిలిపెట్టి దూరితేనే
కింద పండు
బూ
పదిహేను వందలు వసూలు అయినాయి. ఆడింటికి తెచ్చిచ్చిపోయిండు అరిస్తే, మళ్ళీ ఆమె తెచ్చిచ్చిపోయింది.
ఇంకా బీర్ సీసాలు అంటే ఏంటి అయ్యి? ఎందుకు అట్లా ఉన్నాయి ఇంట్లో? అయ్యి
అయ్యా
కళ్ళు సీసాలు, కళ్ళు పోయడానికి ఫ్రెండ్స్.
కళ్ళు పోయడానికి పట్టు.
బీరియే కానీ కళ్ళు పోస్తాం అందులో.
కానీ కానీ ఎగిరి పట్టుకో.
నాకు అది అన్నట్లు
ఓమా చిన్నగా దువ్వమ్మా. అమ్మా అమ్మా, పూలే లేవు ఈసారి అయితే.
ఇద్దర్లు సర్దార్లు. మళ్ళా ఇప్పుడు అది పింఛన్ టైం, మొన్నటిసారి వచ్చిన పింఛన్ టైం లేక
నీదా కాదా?
ఇప్పుడైతే చేతులు డబ్బులు ఉంటే డబ్బుని ఇస్తారా?
అమ్మో పింఛన్ వచ్చేటట్టు
అసలు అరువులు ఎందుకే పెట్టేది?
పెట్ట అరువు పెట్టండి బేరం కాదు.
నీదా కాదా?
ఏ
మళ్ళీ అరువు పెట్ట
ఎంతో కొంత పావులన్నా.
అబ్బా నీదా కాదా?
ఫస్ట్ నుంచి జుట్టు అంతేనా నేను అది
మంచిగా ఉండే అప్పలా ఇట్లా నువ్వు కట్ చేస్తాను అయింది అట్లా.
ఎందుకు గట్లయింది? ఉమ్మో ఏంది కట్ చేస్తే జుట్టు పెరుగుతుంది అంటారు, ఏందో పెరగలేదు ఏందో అన్నది.
ఇక్కడ కట్ చేస్తే ఒకసారి పెరుగుతుంది, లేకపోతే గుండాన్ని కొట్టియాలి మంచిగా. అంత ఒక తిరిగి వస్తుంది, గుండు కొట్టిస్తే మంచిగా వస్తుంది.
అమ్మ లే.
కొద్దిగా పోయి ఉన్నా
ఏం తింటున్నావమ్మా?
ఎలా
ఏం తింటున్నా
బిర్యానీ మమ్మీ రాత్రి ఉన్నది
రాత్రి వండుద్దా వండిందా?
ఉండింది
బావా? నువ్వేం తింటున్నావు?
టమాటా కూర మా అమ్మ పొద్దున వండింది,
అత్తమ్మ మీరేం తాగుతున్నారు? మీ
పెద్ద డ్రింక్ బాటిల్
థమ్స్ అప్
ఎప్పుడు తెచ్చామని చెప్పాలి మీరు.
నిన్న తెచ్చిన.
నిన్న తెచ్చింది.
నిన్న తెచ్చా.
ఇది మా అమ్మకి, నాకు టమాటా కూరతో అన్నం పెట్టి దంసపిస్తాను మా అమ్మ.
ఇంకొకరు
నాది మమ్మ అమ్మమ్మ చూడు
బొమ్మా
ఏం కదా, అన్నీ అయిపోయినాయి ఇక.
చంప పగులుతుంది, చలికాలం ఏందో అనుకుంటాను.
ఫ్రెండ్స్. ఆ రోజు మమ్మీని ఇలా చేయలేపింది కదా, ఇప్పుడు మమ్మీ అమ్మమ్మ అమ్మమ్మ నరిస్తే అమ్మమ్మ ఆ చిన్న మాటకి భయపడిపోతుంది.
ఒరే
అసలు తాగొద్దు మా చలికాలంలో. అమ్మకి అమ్మమ్మకి నిమోనియా ఉంది. నిమోనియా అంటే నిమ్ము. నువ్వు కూల్ డ్రింక్స్ అవి తాగకూడదు, అసలు తాగొద్దు చలికాలం, ఇంకా అసలు తాగొద్దు.
ఒంట్లో చలికాలం అస్సలు తాగకూడదు.
తాత చూస్తే ఉంటుంది ఆమెకి. చూడు బాపు
ఇంకెంతసేపు పట్టింది మనం? ఇంకెంతసేపు పట్టింది మనం?
తిని బయలుదేరడం.
మా మనం మా ఆగు
సో ఫ్రెండ్స్ ఇదిగోండి భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంక తిని బయలుదేరటమే. నాకు కూడా తినిపించేసింది, నేను కొద్దిగా తిన్నాను.
ఆగు పాప ఆగు పాప
ఇంక తినేసి బయలుదేరటమే అనమాట. చెప్పమా
ఆగు పాప. మమ్మీ అదేంటి మనం వెళ్తాం కదా, ఇంకా బాటిల్ బాటిల్ లాగేసిద్ది.
మనం లేకుండానా?
ఉంటే అమ్మ ఎవరు తాగు.
అస్సలు తాగ, ఏ రోజు కూడా తాగ. తాగాలంటే ఇరవై ఏళ్ళ కాంచి ఇక్కడ వరకు బతకనే పోదును.
అందుకే అక్కడికి వచ్చినప్పుడు నేను ఐస్ క్రీమ్ అడిగిందాం అందుకే.
మన ముందు తాగి మన ముందు తింటది తప్ప మన వెనకమాల చేయదుమా.
అందుకని
ఇరవై బతకకపోదు.
సరేనండి, ఇక బయలుదేరేటప్పుడు బ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. ఇదిగోండి కారు కూడా తిప్పేసి నీళ్ళలో పెట్టాను, ఇంకా రెడీ అవటమేనమాట. సామాన్లు కూడా ఎక్కిచ్చేసాను, అంటే బ్యాగులు అవి. ఇందాక దాకా ఎండలో ఉంది కదా, అందుకని చెప్పేసి డోర్లు ఓపెన్ చేసి పెట్టాను అనమాట. గ్లాసులు వేడిపోయిద్దని, ఆ రెగ్జిన్ స్మెల్ వచ్చింది అది, అందుకోసం చెప్పేసి అక్కడ పెట్టాను. కానిచ్చి కానీ బయలుదేరదాం ఇంకా.
వస్తా పండక్కొస్తా.
వాంబు వాంబు ఉగాదికి వస్తావా అంటుంది.
ఏంటి ఉగాది కాంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి బయలుదేరాము, అయిపోయింది. మా ఒక్కటి చెప్పేసాం అనమాట. ఇంకా బయలుదేరుతున్నాం, ఇక సెండ్ ఆఫ్ అనమాట. మళ్ళీ ఏ పండక్కో. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళినప్పుడు
దులుపుతానులే.
అవును
తెగ వచ్చేవాళ్ళం, నెలకు ఒకసారి వచ్చేవాళ్ళం ఖచ్చితంగా
అవును, స్కూల్లో వాళ్ళే.
స్కూల్ వల్ల. ఇన్ని రోజులు ఉండడానికి కూడా కారణం అదే, ప్రిన్స్ అమ్మకి స్కూల్ సెలవులు ఉన్నాయి కానీ ఇన్ని రోజులు ఉన్నాం.
ఇగోంది తిని వెనకాలన్నీ
తీయ అది తీస్తే ఏమవుతుంది?
వద్దులేమ్మా.
ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికైతే బయలుదేరాము. ఎక్కండి,
ఈ కిటికీలో బయటకున్నది నేనే.
కనబడుతున్నావు లేరా నువ్వేని. అదండి అయిపోయింది ఇంకా సెలవులు. బయలుదేరు అత్తమ్మా, మామకి బండ్లు ఆవలు పెట్టమని చెప్పండి.
పెట్టేపోయా
ఇలా ప్రతిసారి ఇది ఒక భారం నాకైతే, మస్తు ఇదైపోతూ ఉంటుంది పానం అంతా. ఇంకా రేపటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇక్కడ బిక్కు బిక్కు అని ఇద్దరే, నా బిజీ స్కెడ్యూల్ నాకు స్టార్ట్ అయిపోతుంది. ఇంక అసలు తింటున్నావా తినట్లేదా పడుకుంటున్నావా ఏముండదు. నిజంగా ఈ వారం రోజులు ఎంత రెస్ట్గా ఉన్నానంటే తినడం పడుకోవడం తినడం పడుకోవడం చాలా చాలా హ్యాపీగా గడిచిపోయాయి. ఇంకా రేపటి నుంచి మళ్ళీ బిజీ స్కెడ్యూల్ అనేది స్టార్ట్ అన్నమాట. తెలియని భారం, బాధ, బరువు ఇట్లా అయిపోతుంది నా ప్రాణం అంతా. ఆ ఇల్లు ఒకటి కంప్లీట్ అయిపోయి అందులోకి వెళ్తే ఏమన్నా రిలాక్స్డ్గా ఉంటానేమో, తర్వాత మళ్ళీ అప్పులు అని అంటామో ఏమో. మనిషికి రెస్ట్ అనేది ఉండదేమో ఇంకా మైండ్కి. మనిషికి రెస్ట్ దొరికినా మైండ్కి రెస్ట్ దొరికేలాగా లేదు. ఇక్కడికి వచ్చాక ఆలోచనలు కూడా ఏం రాలేదు. మళ్ళీ అక్కడికి స్టార్ట్ అవుతున్నాగా, ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది నా మైండ్లో.
మా నువ్వు కూడా ఎక్కువ అక్కడ దిగుదు, ఎక్కువ ఏ దా మీ ఇంటి దగ్గర దిగుతుందా.
వద్దు.
అయ్యో ఏం కాలేదా, జరుగు ప్రిన్స్ అమ్మ లోపలికి జరుగు.
నాలుగే అయిపోయింది కదా, ఇంకో గంట సేపట్లో వస్తాడు కదా.
ఇక గంట మళ్ళా ఈ పిండి చేసరికి మళ్ళీ ఒక గంట ఆరు ఏడు అయిద్ది. ఇక పోతాం ఈ పాటికల్లా అక్కడికి.
బాయ్ మామ.
సరే బాయ్.
నిమ్మలంగా పోరు.
ఉమ్. ఉమ్.
సరే
సరే అమ్మా.
బాయ్ తల్లి, ఒక ముద్దు ఇయ్యరా?
బుజ్జి అంటే పెట్టమ్మా, ఒక్క బుజ్జి పెట్టు,
బాయ్ చెప్పు అందరికి. బాయ్.
ఒక బుజ్జి పెట్టు. తీసుకోవట్లేదులే, తీసుకోవట్లే. లేదు కూర్చో, ఇక కూర్చో, కూర్చో, ఇక కూర్చో. లేదులే. సరే అమ్మా, అయితే
బాయ్.
ఏడుస్తుంది.
ఏం ఏడవట్లే. బాయ్ అమ్మా, జాగ్రత్త.
నిన్న ఆడగాడ దింపు.
దింపుతా. ఏమైంది?
నిమ్మలంగా పోరు.
లేదులే, అమ్మమ్మ ఏం కొట్టలేదులే కానీ బాయ్ చెప్పు అమ్మమ్మకి. అమ్మమ్మకి బాయ్ చెప్పు అమ్మ, అమ్మమ్మకి బాయ్ చెప్పులే. బాయ్ అమ్మమ్మ, నేనే ఎత్తుకుంటా. బాయ్ అమ్మమ్మ.
బాయ్ బాయ్ ఓ ఏం ఎత్తుకోరులే, ఏం రావు.
కార్ స్టార్ట్ అయిందిగా ఇంకా అమ్మ, వెళ్ళొస్తా ఇంకా.
అత్తమ్మా జాగ్రత్త.
బాయ్.
బాయ్ అమ్మమ్మ, జాగ్రత్త.
బా పా.
మామకి చెప్పండి,
ఏడో
మామకి చెప్పండి అత్తమ్మ.
మా ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఉంటుందిలే బాధగా.
ఏడ్చిదిలే, ఆడవనిమ్మా, బాధ ఉంటుందిగా మరి. ఉంటానంటే ఉండు మరి,
నాయన వెళ్ళొస్తాం. బాయ్ అన్న.
తప్పదండి ఇంకా ఈ టైంలో బాధలు.
ఆగు ఒకసారి ఉప్పమ్మమ్మ. ఓ ఉప్పమ్మమ్మ, అది కిటికీ. ఉప్పమ్మమ్మ, ఓ ఉప్పలమ్మమ్మ. సరేలే బాయ్.
పప్పి క్రాపే పప్ప, అదిగో అదే ఆ సొన్న ఇక్కడ కాదు, ఎక్కడ
సరే. కాదమ్మా, అక్కడమ్మా అక్క వాళ్ళది. నీకు తెలుసారా?
నాకు తెలుసు మమ్మీ.
ఫుల్గా ఆయిల్ పెట్టించేసుకున్నా, ఇంకా అలాగే వెళ్ళిపోతున్నాను కార్లోనే కదా అని. అదా సరేలే వెళ్దాం. అదిగో.
క్రాపే.